Good morning all leaders. నా పేరు నసీమా, మాది కరీంనగర్. ఆ, మా అప్లైన్ వచ్చేసి బలరామ్ sir, Bhavani madam and great upline వచ్చేసి శ్రీనివాస్ సార్ అండ్ స్వాతి మేడం. ఆ, అయితే గత కొన్ని సంవత్సరాలుగా అంటే మన డౌన్ లైన్ అయిన నాజుమ్ సుల్తానా మేడము వాళ్ళ పాప పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఎన్నో హాస్పిటల్ చూపించుకున్నారు, అయినా రిజల్ట్ రాలేదు. అయితే నేను ఏం సజెషన్ చేశానంటే మన వెస్టీజ్లో మంచి vestige supplements పీసీఓడికి సంబంధించినవి ఉన్నాయి, అవి వాడండి అని నేను సజెషన్ చేయడం జరిగింది. ఆ సజెషన్ చేసిన వన్ మంత్లోనే మేడంకు కన్సీవ్ అయింది, కన్ఫర్మ్ అయింది, రిజల్ట్ వచ్చింది. ఆ, చాలా హ్యాపీగా ఉన్నాం. ఆ, ఆ వచ్చిన రిజల్ట్ మేడం మాటలోనే విందాము. ఆ, తను వచ్చేసి చొప్పదండి రేష్మా సుల్తానా. ఆ, సరే మేడం, మీరు మాట్లాడండి.
Good morning all leaders, myself Reshma Sultana. నేను చొప్పదండి నుంచి మాట్లాడుతున్నా. నాకు పీసీఓడిస్ ప్రాబ్లం ఉండే. అయితే మా మమ్మీ మా మమ్మీ దీంట్లో జాబ్ చేస్తుంది. అయితే మాకు ఇది సజెస్ట్ చేసిన నసీమా మేడం, తను చెప్పారు పీసీఓడిస్ ఉన్నది. అయితే మా మా మమ్మీ ఇంకా నసీమా మేడం ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళిద్దరు ఒకరికొకరు షేర్ చేసుకున్నారు. ఈ మాటను షేర్ చేసుకుంటే నసీమా మేడం చెప్పింది, మన వెస్టీజ్లో ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి పీసీఓడి కోసం, మీ మీ బిడ్డకు సర్జరీ చేపియకండి, ఈ ప్రొడక్ట్స్ హెల్ప్ ఈ ప్రొడక్ట్స్ ఇవ్వండి, ఎట్లయినా రిజల్ట్ వస్తుందని చెప్పారు. అయితే నాకు ఈ- ఈ రిజల్ట్ ఈ రిజల్ట్ వచ్చింది. ఈ సప్లిమెంట్ వల్ల నేను యూజ్ చేసిన వల్ల నాకు రిజల్ట్ వచ్చింది. ఆ సప్లిమెంట్ పేర్లు నేను చెప్తాను, వినండి మీరు. ఒకటేమో ఫ్లాక్సైడ్, ఇంకొకటేమో Ganoderma, folic iron, Shatavari max, noni, aloe vera, C M D drops. ఈ సిఎండి డ్రాప్స్ ఏంటంటే ఫిల్టర్ వాటర్ యూస్ చేయొద్దు. మేము ఈ ట్యాబ్లెట్స్ యూస్ చేసినప్పుడు మేము నల్ల వాటర్ యూస్ చేయాలి. మనం నల్ల ఇప్పుడు ఫిల్టర్ వాటర్ యూస్ చేస్తే మనకి సప్లిమెంట్స్ పని చేయదు. నల్ల వాటర్తోనే మనకు ఈ సప్లిమెంట్స్ పని చేస్తాయి. అయితే నేను ఇవి ఎన్నో హాస్పిటల్లో చూపించినా కానీ నాకు రిజల్ట్ రాలే. అందరూ చెప్పారు సర్జరీ చేయాలని. ఆ, నేను లక్షకు దగ్గర ఖర్చు చేశాను కానీ నాకు రిజల్ట్ రాలే. కానీ ఇక్కడ నేను ఒక సెవెన్ థౌజండ్ పెట్టాను, నాకు ఒక ట్వంటీ డేస్లోనే రిజల్ట్ వచ్చింది. Thank you madam, thank you Vestige, all the leader, thank you.
వాడండి.
వాడండి.
ఉమ్. చాలా బాగున్నాయి. ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేదు. మొత్తం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మన ఎవరికైనా ధైర్యంగా ఇవ్వచ్చు. Thank you Vestige, thank you Winning Tech.